హాయ్ అండి, నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి వీడియో తీసుకొచ్చేసానండి. ఈ వీడియో ఆదివారం రోజు ఉదయాన పూజ నేను ఎలా చేసుకున్నాను, తులసమ్మకి ఏ ఏ టిఫిన్లు చేశాను అనేది, ఉదయాన్నే నేనేం పనులు చేసుకున్నాను అనేది చూపిపోతున్నాను ఈ వీడియోలో. ఫస్ట్ అయితే నేను ఉదయం నుంచి లేచి, మా వాళ్ళు అయితే ఫస్ట్ షిఫ్ట్లు వెళ్తారండి డ్యూటీలు, వాళ్ళకి టిఫిన్ చేసి పెట్టి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మొత్తం ఇల్లు గుమ్మాలన్నీ తుడుచుకొని చక్కగా బాల్కనీలో తులసమ్మ చెట్టు ఉంటుంది కదా, తులసమ్మ ఉంటుంది కదా, అక్కడ కూడా శుభ్రంగా నీళ్ళు పోసి కడిగేసేసి ఇంకా స్నానాలు ఏం చేసేసిన తర్వాత నేను పూజ చేసుకుంటున్నానండి తులసమ్మకి. ముందైతే అప్పటికే సూర్యుడు రై రయమని వచ్చేస్తున్నాడు, ఎందుకంటే ఎండాకాలం కదండి. ఎండాకాలం సూర్యుడు బాగా ఎండగా ఉంటుంది కాబట్టి నేను పూజ చేసుకుందామని ఇంకా చక్కగా తులసమ్మకి అంతా తులసి కోటకి అంతా కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ముందు కూడా పసుపుతోనే అలుక్కొని బియ్య పిండితో ముగ్గేసుకొని మనం ఏ పూజ చేసినా సరే చక్కగా ముగ్గు వేసుకోవాలి. ముగ్గులో పసుపు కుంకుమ వేసుకుంటేనే ఆ కళ అనేది ఉంటుందండి. ఇంకా మనం ఎవరైతే పూజ చేస్తున్నామో ఆ దేవత అనేది అక్కడికి ఆహ్వానించినట్టు ముగ్గేస్తే అంటాం కదా. అందుకని నేను ఏ పూజ చేసినా ముగ్గు అయితే కంపల్సరీగా చిన్న ముగ్గు అయినా వేయాలి. అలా వేసుకొని ఇంకా దీపారాధన అయితే రెడీ చేసుకుంటున్నానండి. దీపపు కుందికి కూడా చక్కగా ఆ పసుపు కుంకుమ పెట్టుకోవాలి. తర్వాత తులసమ్మకు కూడా పువ్వులు పెట్టుకోవాలి. తులసమ్మ కూడా అమ్మవారే కదా, లక్ష్మీదేవి. ఇంకా అమ్మవారికి పూజ చేసామనుకో తులసమ్మకి అన్ని దేవుళ్ళకి చేసినట్టే అంటారు కదా. ఇంటి ముందే ఉంటుంది కాబట్టి ఆమె ఎప్పుడు మనల్ని చల్లగా చూసుద్ది. ఇంకా తర్వాత బెల్లం ప్రసాదంగా పెట్టి దీపారాధన చేసి నేనైతే అగరబత్తితో కూడా ధూపం వేసాను. ఇంకా హారతి ఇచ్చేసుకున్నానండి. నా పూజా విధానం అయితే ఇది. అయితే మీ అందరూ చేసుకుంటారు కదా తులసి కోటకి అనుకోవచ్చు, అందరూ చేసుకుంటారు. నేను ఉదయాన్నే చేసుకున్నాను. ఒకవేళ ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకవేళ తెలుస్తుందని చూపిస్తున్నాను. తెలిసిన వాళ్ళకైతే పని లేదండి, తెలియని వాళ్ళకైతే అర్థం అవుద్ది అనుకుంటున్నాను. తర్వాత ఇలా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. తర్వాత నేను టిఫిన్ చేసుకోబోతున్నాను. ఈ టిఫిన్కి ఇన్స్టెంట్ ఉప్మా అంటే సేమియా ఉప్మా చేసుకోబోతున్నాను. దానికి కావాల్సింది సేమియా. ఇంకా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని సేమియా అయితే వేపి పక్కకి తీసేసుకోవాలి. తర్వాత ఇంకో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక అరకప్పు పల్లీలు, జీలకర్ర, ఆవాలు, ఒక అర టీ స్పూన్ అర స్పూన్ వేసుకొని తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసేసుకోవాలి. తర్వాత ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. తర్వాత క్యారెట్ ఓ 2 క్యారెట్లు ఒక కప్పు ముక్కలుగా వేసుకుంటే బాగా కలర్ఫుల్గా ఉంటుందండి ఉప్మా అయితే. తర్వాత ఒక టమాటా కూడా కట్ చేసి వేసుకోవాలి సన్నగా. ఇలా వేసుకోవడం ద్వారా ఈ సేమియా ఉప్మా చాలా బాగుంటుంది అండ్ చూసేదానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. చూడంగానే తినాలన్న కలర్ఫుల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అయితే టేస్ట్ కూడా చాలా రుచిగా ఉంటుంది.
అయితే ఇలా ఇంకా ఫ్రోజన్ బఠానీ ఉంటే కూడా వేసుకోవచ్చండి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఇక్కడ నీళ్ళు పోసుకోవాలి. మనం ఎన్ని తీసుకుంటామో దానికి 1.5 లెక్క నీళ్ళు పోసుకుంటే పొడి పొడిగా వస్తుందండి. తర్వాత సేమియా వేసుకొని కలిపేస్తే 2 నిమిషాల్లో సేమియా ఉడికిపోద్దండి. తర్వాత దీంట్లో కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. ఇది చేసేటప్పుడు ఇలా ఉన్న పక్కకు తీసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు పక్కకు పెడితే ఇది ఇలా పొడి పొడిగా అయిపోయిందండి. సేమియా ఉప్మా అయితే చాలా బాగుంటుంది. సరిపడా ఉప్పు వేసుకోవాలి. అయితే కొంచెం ఎక్కువైనా కూడా ఉప్పు చాలా ఎక్కువ అయిపోద్ది, తక్కువ వేసుకోవాలండి. ఉప్పు ఉంటుంది ఈ సేమియాలో, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలు చాలా బాగా తింటారు. మీకు అందరికీ నచ్చుద్ది అనుకుంటున్నాను. తర్వాత నేనైతే ఉప్మా తక్కువ తింటానండి, ఏ ఉప్మా అయినా సరే. అందుకని నేను చిన్నగా 2 స్పూన్లు ఉప్మా పెట్టుకొని ఒక క్యారెట్, ఒక బీట్రూటు, ఒక కీరా వేసుకొని జ్యూస్ చేసుకున్నాను. 3 రకాలు వేసి జ్యూస్ చేశానండి. నాకు జ్యూస్ తాగటం అంటే చాలా ఇష్టం. ఒక్క రోజుకి ఒక్క జ్యూస్ అయినా ఏదో ఒక రకంగా తాగాలి. ఇది ఉదయాన్నే తాగితే ఇంకా మంచిది. నేను కొంచెం ఎండబడింది అయితే కూడా చేసుకున్నాను. దీంట్లో ఒక నిమ్మకాయ పిండేసుకొని కొంచెం ఒక స్పూన్ తేనె కానీ వేసేసుకుంటే క్యారెట్, బీట్రూట్, కీరా మిక్సీ పెట్టేయాలండి. మిక్సీ పెడితే ఇలా వస్తుంది. తర్వాత నిమ్మకాయ పిండి తేనె వేసేసుకోవాలి. దీంట్లో చిన్నగా కొంచెం ఉప్మా పెట్టుకున్నాను. ఇది నా టిఫిన్ అండి. మీకు అందరికీ ఈ టిఫిను, ఈ పూజ నచ్చద్దు అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి.